Welcome to R Telugu media. Nalgonda జిల్లా కొండమల్లేపల్లి చౌరస్తాలో బీజేపీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి, కేతావత్ లాలు నాయక్, నక్క వెంకటేష్ యాదవ్, చిన్నరాములు, ఏటి కృష్ణ సుధాకర్, బొడిగి సాంబశివగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఏకంగా ఒకేసారి రుణమాఫీ చేస్తున్నాడు. చేసిండా రుణమాఫీ ఎవరికైనా? ఎవరికైనా చేసిండా? మరి ఇది మోసమా కాదా? అది కాదు. ఇప్పుడు రైతులు చూడండి, వరి ధాన్యం, వరి వడ్లు వచ్చినాయి, ఇప్పుడు కళ్ళాల్లో ఉన్నాయి. వరి కొనుక్కోవడానికి కూడా ఇప్పటివరకు ఐపీకే సెంటర్ లేవు, నానా అవస్థలు పడుతున్నారు. ఆ రోజు చెప్పిండు, నేను మళ్ళా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మద్దతు ధరకు అదనంగా 500 రూపాయలు వరి ధాన్యానికి కింటానికి అదనంగా 500 ఇచ్చి 2500 రూపాయలు క్వింటాలు వరి కొనే బాధ్యత నాదని చెప్పిండు. మరి రైతుల దగ్గర కొంటుండా? కొంటుండా? ఇప్పుడు సీజన్, ఇప్పుడు రెండో పంట ఎండాకాలం పంట వచ్చింది. మరి ఇప్పుడు నువ్వు ఎందుకు కొంటలేవు రేవంత్ రెడ్డి? ఇది మోసం కాదా? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు చెప్తున్నాను మళ్ళా చేస్తామని. మహిళలకు 2000
అంటే మోడీ అంటున్నారు, మీ నాయకుడు ఎవరంటే మోడీ అంటున్నారు. ఇప్పుడు వచ్చిన ఎలక్షన్ ఏంటంటే మోడీ ఎలక్షన్ అంటా ఉన్నారు. అంటే మోడీ గారు ఏ ఇంటికి పోయినా మా ఇంటి మనిషి, మా మనిషి అంటా ఉన్నారు. దేశం మొత్తం ఒకటే అంటా ఉంది, మేమందరం మోడీ పరివారం అంటా ఉంది. మోడీ గారికి కుటుంబం లేదు, మోడీ గారికి భార్యలు లేరు, పిల్లలు లేరు. మోడీ గారికి ఉన్నది ఒకే ఒక కుటుంబం, 140 కోట్ల మంది భారతీయులు. ఆయన అనుకునేది కూడా ఒకటే, ఆయన పుట్టిందే ఈ దేశానికి సేవ చేయడం కోసం. ఆయన 24 గంటలు 24 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా నీతిగా న్యాయంగా చేస్తుండే పరిపాలన అంటే ఒక మోడీ గారే. ఎవరు కూడా ఒక చెయ్యెత్తి చూపించలేరు మీరు ఇది చేసిందని. అదే కాంగ్రెస్ పరిస్థితి తెలుసు మీకు. కాంగ్రెస్ అంటేనే దొంగల పార్టీ, కాంగ్రెస్ అంటేనే దోచుకునే పార్టీ, కాంగ్రెస్ అంటేనే స్కాముల పార్టీ. వాళ్ళు ఎంతసేపటికి స్కాములు చేయాలా, దాచుకోవాలా, దోచుకోవాలా తప్ప వాళ్ళు కొత్తగా చేసేది లేదు, దేశం కోసం ఆలోచించేది లేదు. ఇవాళ మన కాడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, కోమటిరెడ్డి ఉన్నాడు. ఇవాళ కొత్తగా ఇంకొక ఆయన మన జానారెడ్డి కొడుకును కూడా తీసుకొద్దాం అనుకుంటున్నారు. ఒక్కొక్కరు ఇండ్లలోనే ఎవరు నిలబడుతున్నారు మీకు ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ అంటే జానారెడ్డి కొడుకు అంటారు. ఎవరు నిలబడుతున్నారు మీకు ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి అంటే భూపాల్ రెడ్డి అన్న అంటారు. కానీ వాళ్ళకి పేర్లు లేవు, వాళ్ళ గురించి తెలియదు, వాళ్ళు చేసేది లేదు. ఎందుకంటే ఎంతసేపు వారసత్వాలు ఈ రాష్ట్రాన్ని అంతే చేసిండ్రు, మొత్తం దేశం కూడా అదే. రాహుల్ గాంధీ అంటే ఏమంటారు? ఇందిరాగాంధీ మనవడు అంటారు. రాహుల్ గాంధీ అంటే ఏమంటారు? రాజీవ్ గాంధీ కొడుకు అంటారు. అంతేగాని వాళ్ళకంటూ ఒక చిన్నది లేదు. ఇవాళ రాహుల్ గాంధీని మోడీ గారికి ఎదురుగా ప్రధానమంత్రి చూడలేస్తాం ఎవరన్నా?
పోటీ చేయలేస్తాడా రాహుల్ గాంధీని? రాహుల్ గాంధీని చెప్పి ఈయన మా ప్రధానమంత్రి అని ఓటు అడగలేస్తారా ఎవడన్నా? ఓటు అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే అందరూ ఫిక్స్ అయిపోయిండ్రు, ఈసారి మోడీని వేయాలా, మోడీకే ఓటేయాలా, మోడీని గెలిపించాలా, మూడోసారి 400 సీట్లతో గెలిపిస్తామంటా ఉన్నారు. ఎక్కడికి పోయినా ఒక డిసైడ్ అయిపోయిండ్రు, రేపు జరిగే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచేది నరేంద్ర మోడీ గారు, గెలిచేది 400 సీట్లు గెలవబోతున్నాడని ప్రతి ఒక్కరు డిసైడ్ అయిపోయిండ్రు. కాబట్టి ఆలోచించండి. ఈ రోజు ఇక్కడ మనకాడ ఇద్దరు మంత్రులు ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇవాళ మనం అంతా కూడా ప్యాడీ బెల్ట్ ఎన్ని వేల ఎకరాలు ఎండిపోతున్నా చూసుకుంటా కూర్చున్నారు. సాగర్లో నీళ్లున్నా ఇచ్చే పరిస్థితి లేదు. ఎక్స్గ్రేషియా ఇయ్యాల. చివరికి మేము బీజేపీ నుంచి పోయి మునగాల దగ్గర గేట్లు పగలగొడతామంటే అప్పుడు ఒక 2 రోజులు వదిలిర్రు, మళ్ళా బంద్ చేసిండ్రు. అంటే వాళ్ళకి ఎంతసేపటికి మంత్రి పదవులున్నా ఈడ ఏం జరుగుతుంది, ఏం కావాలా, ఈ దేశానికి ఏమి ఇయ్యాలని చూసే నాదుడు లేడు. వాళ్ళు ఎంతసేపటికి ఉత్తమ్ కుమార్ రెడ్డి నా భార్యకు పదవి కావాలా, ఈయన కోమటిరెడ్డి ఏమో మా అన్నదమ్ములు ఇద్దరు పదవులు కావాలా, జానారెడ్డి ఏమో నేను 40 ఏళ్ళు చేసినా నా ఒక్కడుకు ఎమ్మెల్యే అయ్యిండు, రెండో కొడుకు కూడా ఎంపీ కావాలా తప్ప జనానికి ఏం కావాలని చూసేది లేదు. కాబట్టి ఆలోచించండి. ఇవాళ 2 లక్షల లోన్లు అన్నారు, ఆ లోన్ల పరిస్థితి పోయిందేటో. దాన్ని ఏమన్నాడు, ఓ నిన్నటిదాకా తీసుకోండి, రేపు కూడా తీసుకోండి, మీరు 9వ తారీఖు రాగానే మొత్తం మాఫీ అన్నాడు. ఇవాళ మాఫీ చేయట్లేదు ఏందని నిలేస్తే ఏమంటుండు, ఏ ఊరుకు పోతే ఇగో ఇట్టే గుడి ఉందనుకో, ఇగో ఈ గుడి మీద ప్రమాణం చేస్తున్నా ఆగస్టులో ఇస్తా అంటాడు. అంటే ఈ ప్రమాణాలు చేసి మళ్ళీ అయిపోతే కేలు కథం, మళ్ళీ ఇస్తారు వీళ్ళు. ఏ పని చేసేది కాదు. ఎంతసేపటికి ఏ కాంగ్రెస్ లో దేశం మొత్తం మీద చూడండి, కాంగ్రెస్ ఎక్కడ పరిపాలించినా ఒకేసారి అధికారంలోకి వస్తుంది, మళ్ళా తర్వాత ఎమ్మటే ఓడిపోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చేయరు, అబద్ధాలు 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 తప్ప వాడు పనిచేసేవాడు కాదు, జనాల కోసం ఉండేటోడు కాదు. ఇక మోడీకి ఎందుకు వేయాలి, మీరు మోడీకి ఎందుకు వేయాలనో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ 600 సంవత్సరాలు రాముడు అయోధ్యలో పుట్టినా రాముడికి గుడి కట్టకుండా కూర్చుండ్రు. కానీ ఇవాళ రాముడు గుడి కట్టడం కోసమే ఒక యుగ పురుషుడు పుట్టిండు మోడీ గారు. ఇలా 600 సంవత్సరాల నాటి హిందువుల కల గుడి కట్టించిండు. దాంతో పాటు కాశ్మీర్ మంది అంటాం, పేరుకు కాశ్మీర్ మంది, కానీ ఎప్పుడు కాశ్మీర్లో ఇండియా హక్కులు లేవు. భారతదేశంలో పోయి ఏది హక్కు చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎంతసేపటికి దాన్ని ఒక దూరపు దేశంగా చూసిండ్రు. మోడీ గారు వచ్చినాక కాశ్మీర్ కున్న 370 ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్ లో ఇవాళ మనలాంటి టూరిస్టులు పోయేటట్టు చేసిండు, వాళ్ళను ప్రశాంతంగా ఉండేటట్టు చేసిండు. ఉద్యమం ఇంకొకటి కావాలి. మీరు ఇంతకు ముందు ఉగ్రవాదులు అంటే మన కాడ విమానాలను తీసుకుపోయి హైజాక్ చేసిన పరిస్థితులు ఉన్నాయి, గోకుల్ చాట్ లో పోయి బాంబులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి, బొంబాయి సెంటర్ల ఇద్దరు ముగ్గురు గన్నులు తీసుకొని వచ్చి వందల మందిని కాల్చిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ మోడీ గారు వచ్చినాక ఆ పరిస్థితి ఉందా ఎక్కడన్నా?
ఎవడన్నా కళ్ళెత్తి సూచిస్తుందా ఇండియా వైపు? ఎందుకంటే భయం, మోడీ గారు మళ్ళా ఊకోడు, మోడీ గారు ఊకోని సమస్య ఉండదని భయపడతా ఉన్నారు. అందుకే ఆలోచించండి, ఈ దేశం మంచిగా ఉండాలన్నా, ఈ దేశం ఎక్కడా లేనట్టు మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మన దేశం ఈ ప్రపంచంలోనే నెంబర్ 1 కావాలన్నా ఒకే ఒక్క నాయకుడి వల్ల అయితే అది మన నరేంద్ర మోడీ గారి వల్ల. మనం ఎంత ప్రశాంతంగా ఉండాలన్నా, గొడవలు లేకుండా ఉండాలన్నా, ఇలా 10 ఏళ్లలో ఒక్క హిందూ ముస్లిం గొడవలు లేవు, ఇలా కంటిన్యూ చేస్తుంది నరేంద్ర మోడీ గారు. దానితోటి మళ్ళా కృష్ణా నది జీవనదిగా మారాలంటే రేపు ఖచ్చితంగా బీజేపీ వల్లనే అయితే. ఇంకొకటి నేను చెప్పిన అందరికీ, మొన్న నామినేషన్ రోజు చెప్పిన, ప్రతి దగ్గర చెప్పిన, నేను మీలాగనే ఒక చిన్న ఊరు నుంచి పుట్టి పెరిగి బయట 15 సంవత్సరాలు వేరే దేశాల్లో ఉన్నోడిని. మన పిల్లలు మనలాగా తయారు కావాలా, వాళ్ళు కష్టపడి బతకాలా, వాళ్ళ మీద కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకునేటువంటి దానికోసం మేము చూస్తా ఉన్నాం. మన పిల్లలందరూ ఇంజనీరింగ్ చదివిరు, డిగ్రీలు చదివిండ్రు, ఇండ్లల్లో ఉంటా ఉన్నారు. ఇలా ఏమైతా ఉంది, ఇండ్లలో ఒట్టిగానే ఉంటే ఊకుంటారా పిల్లలు? ఏమన్నా ఆలోచనలు ఎట్లుంటాయి? రకరకాల చెడు ఆలోచనలు వస్తాయి. ఒక్కొక్కడు బీరు తాగుదాం అంటాడు, సాయంత్రం కల్లా గంజాయిలు అంటారు. నిన్న ఒక్కరోజే కొన్ని వేల కిలోల గంజాయి తగలబెట్టినట్టు నల్గొండల. అంటే ఏ రకంగా బాగుపడతాం మనం? వాళ్ళందరినీ డబ్బులు సంపాదించడం, ఉద్యోగం చేపించడం నేర్పియాలి. దానికి భారతీయ జనతా పార్టీ వలన అవుతుంది. అందుకే నేను చెప్పిన, ఎట్టి పరిస్థితుల్లో ఒక్క నల్లగొండ పార్లమెంటు పరిధిలో 50,000 ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తాం. దానికి ఒట్టిగేదో మీలాగా మాటలు చెప్పి ఒట్లు పెట్టేటోళ్ళం కాదు, ఖచ్చితంగా కావాలని పనిచేసేటోళ్ళం. ఎందుకంటే హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే రకంగా పనిచేసుకొని వచ్చిన, నేను పనిచేసుకుంటూ వచ్చిన. మీరు ఒకసారి అడగండి, సైదిరెడ్డి హుజూర్ నగర్ లో పనిచేసిండా పని చేయలేదా అని. పోటీ పడి పని చేయించినాం. రేపు కూడా ఇక్కడికి కావాల్సిన మొన్న కిరణ్ రిజిజు గారు.